హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kalpana's kitchen. ఈరోజు మనము చాలా ఏళ్ల క్రితం నుంచి మన పూర్వీకులు తింటున్న ఒక బ్రేక్ఫాస్ట్ అనొచ్చు. బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూద్దామండి. అయితే దీనికోసం ముందుగా మనం రాత్రి వండుకునే అన్నాన్నే కాస్త ఎక్కువగా వండుకోవాలన్నమాట. అందరూ అన్నం తినేసిన తర్వాత ఇక్కడ రెండు రకాలుగా మనం చూడబోతున్నాము. సో అందుకని అన్నం వండుకునేటప్పుడు మామూలుగా మనం ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ పోసి వండుతూ ఉంటాం కదా, ఇక్కడ అలా కాకుండా ఒక 4 గ్లాసులు వాటర్ పోసి గంజి వారు చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అన్నం అందరూ తినేసిన తర్వాత మిగిలిన అన్నాన్ని 2 గిన్నెల్లోకి వేసుకోవాలి. ఒక గిన్నెలో అన్నంలో పాలు పోసి తోడు పెడతాము, ఇది చాలామందికి తెలుసు. తర్వాత ఇంకో గిన్నెలో నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో వండడం వల్ల మీకు చూపించడం కోసం గంజి కావాలి కాబట్టి మళ్ళీ అన్నంలో కొంచెం వాటర్ వేసి గంజిలాగా చేయడానికి ఇంకొకసారి పొయ్యి మీద పెట్టాను అనమాట. సో ఇలాగా ఈ ఒక్క 3 లేదా 4 నిమిషాల పాటు మనకి ఒక పొంగు వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేస్తే అది మనకి గంజిలాగా వస్తుంది కదా. సో దాంట్లో మనం ఇలాగా ఒక 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు ఇలాగా ఈ వాటర్లో వేసేసి నైట్ అంతా ఫర్మెంట్ అవ్వడానికి వదిలేయాలన్నమాట. దీన్ని మార్నింగ్ ఇలాగే తినేయచ్చు. తర్వాత ఇంకొక మట్టి కుండలోకి సగం అన్నాన్ని ముందే తీసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి కాస్త వేడి పాలు పోయాలి. అన్నం ములిగేంత వరకు పోయాలన్నమాట. ఇవి బాగా చిక్కని పాలు కాబట్టి నేను ఇక్కడ కొన్ని వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. సో కొన్ని పాలు ఇలాగ నీళ్లు పోసేసిన తర్వాత అన్నాన్ని కొంచెం ఇలా లోపలికి నొక్కేసుకొని మనం మామూలుగా పెరుగు ఎలాగైతే తోడు పెడతామో అలాగే దీంట్లోకి ఒక స్పూన్ పెరుగు కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. అలాగే కొంచెం చప్పదనం లేకుండా ఉండడానికి రాళ్ళుప్పు వేసుకోవాలి. ఇలాగ మనం పెరుగు తోడు పెట్టినట్టుగా ఒక స్పూన్ పెరుగు వేసేసి తోడు పెట్టేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా మనం నైటే చేసేసుకుంటాం కాబట్టి మార్నింగ్కి మనం రెడీ టు ఈట్ అన్నమాట. యాక్చువల్గా మిక్సీలు లేవు, గ్రైండర్లు లేవు, ప్రెషర్ కుక్కర్ లేవు. మరి పాతకాలం వాళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఏం తినేవాళ్ళు అంటే ఇలాగే నైట్ ప్రిపేర్ చేసేసుకొని పెట్టుకొని పొద్దున్న తినేసి పనులకు వెళ్ళిపోయారు వారనమాట. అలాగని దీంట్లో ఏమీ పోషకాలు లేవని మాత్రం అనుకోకండి. దీంట్లో చాలా చాలా ఇంపార్టెంట్ న్యూట్రియంట్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఇది మనకి నైట్ మొత్తం ఫెర్మెంట్ చేస్తాం కాబట్టి ఇది దీంట్లో ప్రోబయోటిక్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. మన స్టమక్కి కావాల్సిన మంచి బ్యాక్టీరియా మొత్తం దీంట్లో ఫామ్ అవుతుందన్నమాట. అలాగే ఎంత పాలిష్ చేసినా కూడా కాస్తో కూస్తో పొట్టు అనేది ఉంటుంది కదా రైస్కి. సో అది కూడా డబల్ ట్రిపుల్ అవుతుందన్నమాట ఇలా మనం నైట్ అంతా ఫర్మెంట్ చేసి ఉంచడం వల్ల. సో మనకి ఇక్కడ విటమిన్ B12 అనేది కూడా రెట్టింపు అవుతుంది. ఇంకా చాలా రకాల న్యూట్రియంట్స్ అన్నీ కూడా దీంట్లో డెవలప్ అవుతాయి అన్నమాట. ఇక్కడ ఇంకొక బౌల్లో మనం నైట్ అంతా ఫర్మెంట్ చేసుకున్నాం కదా గంజి అన్నము, దీన్ని తరవాణి అని కూడా అంటారు, లేదంటే పున్నీళ్ళు అని కూడా అంటూ ఉంటారనమాట. సో దీన్ని మనము వాటర్ మొత్తం ఒక చిన్న బౌల్లోకి సెపరేట్గా తీసేసుకొని తర్వాత మిగిలిన అన్నాన్ని ఏదైనా చట్నీతో కానీ ఆవకాయ ఏదైనా పచ్చళ్ళతో కానీ తినొచ్చు అనమాట. ఏమీ వద్దు అనుకుంటే జస్ట్ మనం దాంట్లో వేసిన ఉల్లిపాయ పచ్చిమిరపకాయ నంజుకొని కూడా తినేయచ్చు అనమాట. అలాగే పెరుగన్నం ఇలాగే తినడం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు దానికి కొంచెం పోపు వేసుకొని కూడా తినచ్చు అనమాట. అంటే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకొని మనం అందులో వేసిన ఉల్లిపాయలని మళ్ళీ దాంట్లో కలిపేసుకొని పోపులో పచ్చిమిరపకాయలు కూడా కలిపేసుకొని ఆ పోపుని పెరుగులో వేసేసుకొని పెరుగన్నంలో వేసేసుకొని మిక్స్ చేసేసుకొని సాల్ట్ సరిపోకపోతే ఇంకొంచెం అడ్జస్ట్ చేసుకొని పెరుగన్నంలాగా చేసుకొని తినచ్చు అనమాట. సో ఒకవేళ ఇలా చేసుకోవాలి అనుకుంటే కనుక ముందు రోజు నైట్ మనం అన్నం వండుకునేటప్పుడే కొంచెం అన్నం ఎక్కువగా వండుకోవాలన్నమాట. అలాగే ప్రెషర్ కుక్కర్లో వండకుండా గంజి వార్చుకునేలాగా వండుకోవాలన్నమాట. సో అప్పుడు అన్నం అందరూ తినేసిన తర్వాత మిగిలిన అన్నంలో ఇలా రెండు భాగాలుగా చేసుకొని ఒక దాంట్లో పాలు వేసుకొని తోడు పెట్టుకోవాలి. ఇంకో దాంట్లో వార్చేసుకున్న గంజి ఉంటుంది కదా, ఆ గంజిని తీసేసి మళ్ళీ మిగిలిన అన్నంలో పోసేసుకోవాలన్నమాట. సో ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా హెల్తీగా ఉంటుంది. Thank you for watching.